హలో ఫ్రెండ్స్, ఈరోజు రవ్వతో మంచి స్వీట్ని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అలాగే త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు దాకా రవ్వ తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఈ రవ్వ అనేది పచ్చివాసన లేకుండా ఒక ఐదు నిమిషాల పాటు రోస్ట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కోసం ఇన్స్టెంట్గా మిల్క్ మేడ్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం మీగడ తీసుకున్నాను. నేను ఒక కప్పు దాకా మీగడ తీసుకున్నాను. ఒక త్రీ డేస్ దాకా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక కప్పు మీగడ వచ్చింది. త్రీ డేస్ వరకు ఒక బాక్స్లోకి తీసుకుంటూ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న మీగడనే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా పంచదార వేసుకొని కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇలా లిక్విడ్లా అయిపోతుంది. ఇప్పుడు ఇలాగే కలుపుతూ ఉండాలి కాస్త చిక్కబడేంత వరకు. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అరకప్పు వేసుకోండి, మామూలుగా ఇష్టపడే వాళ్ళు మాత్రం పావు కప్పు వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మిల్క్ మేడ్ ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వ వేసి కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోండి. రవ్వ వేసి కలుపుతూ ఉంటే మిల్క్ మేడ్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పాలు వేసుకోండి. ఇలా పాలు పోయడం వల్ల రవ్వ అనేది సాఫ్ట్గా అవుతుంది. స్వీట్ని నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోయే విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పాలు తప్పకుండా పోయండి. మనం మీగడ వేసుకున్నాం కాబట్టి మీగడలో ఉండే నెయ్యి అంతా రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇలా స్ప్రెడ్ చేసి ఉంచితే ఈజీగా చల్లారుతుంది. మరీ పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు, చేతులతో తాకేంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చంద్రకళ చేసే మౌల్ తీసుకొని ఇందులోకి తరిగిన డ్రై నట్స్ వేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై నట్స్ తీసుకోవచ్చు. నేనైతే బాదం, గుమ్మడి గింజలు తీసుకున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని రెండు వైపులా ప్రెస్ చేస్తూ ఫిల్ చేసుకోవాలి. ఖాళీ లేకుండా బాగా ప్రెస్ చేస్తూ ఫిల్ చేసుకోండి, మంచిగా అతుకుతుంది. ఇప్పుడు రెండు వైపులా క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఎక్స్ట్రా నెయ్యి ఏమైనా ఉన్నా కూడా కిందికి జారొస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసి తీసేసుకోండి, ఈజీగా రిమూవ్ అవుతుంది. అంచుల వెంట ఉన్న ఎక్స్ట్రా మిశ్రమాన్ని తీసేసుకోండి, నీట్గా తీసేసుకోవాలి. ఇలా అంచు వెంట తీసేసిన తర్వాత దీని చుట్టూ కూడా లైట్ లైట్గా ప్రెస్ చేస్తే గరుకుగా లేకుండా నీట్గా కనిపిస్తుంది. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ స్వీట్ని.
మనకు ఈజీగా దొరికే రవ్వతోనే చాలా టెంప్టింగ్గా ఉండే స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నాము. మరి ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.